విజయవాడ రాజకీయాలను శాసించిన వంగవీటి మోహనరంగా హత్య జరిగి 35 ఏళ్లైంది. 1988 డిసెంబర్ 26న రంగాను పాశవికంగా హత్య చేశారు దుండగులు. అయితే అసలా రోజు ఏం జరిగింది, ఆయన్ను హత్య చేసిన వారు కేసుల నుంచి ఎలా బయటపడ్డారు అనేది నేటి జనరేషన్లో చాలా మందికి తెలియదు. ఆ స్టోరీ ఏంటో ఈ రోజు స్టోరీలో చూద్దాం. వంగవీటి రంగా హత్య గురించి తెలియాలంటే విజయవాడలో 18 ఏళ్ల వ్యవధిలో జరిగిన 5 హత్యల గురించి తెలియాలి. 1972లో కమ్యూనిస్టు నాయకుడు చలసాని వెంకటరత్నం హత్య మొదలుకొని 1988లో వంగవీటి మోహనరంగా మర్డర్ వరకు జరిగిన 5 ప్రధాన సంఘటనలు బెజవాడ చరిత్రలో నెత్తురు మరకలుగా మిగిలిపోయాయి. 1970 దశకంలో విజయవాడ కార్మిక వర్గాలకు పెద్ద దిక్కుగా చలసాని వెంకటరత్నం ఉండేవారు. కాంగ్రెస్కు ప్రత్యామ్నాయంగా అప్పట్లో కమ్యూనిస్టులు మాత్రమే ఉండేవారు. విజయవాడ నుంచి హైదరాబాదుకు టాక్సీలు ఎక్కువగా తిరిగే ఆ రోజుల్లో టాక్సీ స్టాండులో వచ్చే గొడవల్లాంటివి చలసాని సెటిల్ చేస్తూ ఉండేవారు. ఆయన వద్దనే వంగవీటి మోహనరంగా అన్న వంగవీటి రాధాకృష్ణ ఉండేవారు. చలసాని టీంలో అత్యంత వేగంగా ఎదుగుతూ ఒకానొక దశలో చలసాని వెంకటరత్నంను డామినేట్ చేసేలా రాధా ఎదగటంతో వారి మధ్య భేదాభిప్రాయాలు మొదలయ్యాయి. ఈ గొడవల కారణంగా 1972లో వేరే ఊరు వెళ్లి వస్తున్న వెంకటరత్నం హత్య జరిగింది. ఆ కేసులో వంగవీటి రాధ ముద్దాయి. వెంకటరత్నం హత్య తర్వాత వంగవీటి రాధాకు విజయవాడలో ఎదురు లేకుండా పోయింది. ఒకవైపు చలసాని సన్నిహితులు, కమ్యూనిస్టులు రాధాపై పగతో రగిలిపోతున్న సమయంలో స్టూడెంట్ పాలిటిక్స్లో కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా ఉన్న దేవినేని గాంధీ, నెహ్రూలు వంగవీటి రాధా సాయం కోసం ఆయన పంచకు చేరారు. ఆ విధంగా పుట్టిందే యునైటెడ్ ఇండిపెండెన్స్ అనే స్టూడెంట్ ఆర్గనైజేషన్. దీనిలో రాధా గౌరవ అధ్యక్షుడిగా ఉంటే క్రియాశీలకంగా దేవినేని సోదరులు ఉండేవారు. ఇవి ఇలా ఉంటే చలసాని వెంకటరత్నం హత్యతో రగిలిపోతున్న ఆయన సన్నిహితులు వంగవీటి రాధాను చంపటానికి తమ ప్రయత్నాల్లో తాము ఉన్నారు. నెలసరి మామూలు కోసం తమ షాపుకు వచ్చి తీసుకోవాల్సిందిగా నాగల శివరాం ప్రసాద్ అనే సన్నిహితుడు పిలవటంతో తెల్లవారుజామున మ్యూజియం రోడ్డులోని బాబు ట్రేడర్స్ అనే షాపుకు వెళ్లారు రాధ. ఆయన లోపలకు రాగానే షట్టర్ మూసేసి అక్కడే మాటు వేసిన దుండగులు రాధను ఆయనతో పాటు బయట ఉన్న అనుచరుల్లో కొందరిని హత్య చేశారు. ఇది చలసాని హత్య జరిగిన 2 ఏళ్ల తర్వాత, అంటే 1974లో. దానితో అప్పటి వరకు ఈ గ్రూపు తగాదాలకు కాస్త దూరంగా ఉంటున్న రాధా సోదరుడు మోహన్ రంగా తప్పనిసరి పరిస్థితుల్లో రాధా బ్యాచ్కు నాయకత్వం వహించారు. రాధా హత్య తర్వాత 5 ఏళ్ల పాటు రంగా, దేవినేని సోదరులు కలిసే ఉన్నారు. ఈలోపు బెజవాడలో రంగా ఇమేజ్ బాగా పెరిగింది. ముఖ్యంగా పేదలకు అందుబాటులో ఉంటాడు అనే పేరు బాగా పాకిపోయింది. ఆ సమయంలోనే రంగా వివాహం రత్నకుమారితో జరిగింది.
అంతా సవ్యంగా ఉన్న సమయంలో బెజవాడలో ప్రైవేటు బస్సుల జాతీయీకరణ ఉద్యమం ప్రారంభించారు దేవినేని సోదరులు. అయితే ఈ ఉద్యమం పీక్ స్టేజ్కు వెళ్లాక రంగా దీనిని ఆపాలని కోరారు అని, ఆ స్టేజిలో అది కుదరదని తాము చెప్పటంతో తమకు రంగాకు మధ్య భేదాభిప్రాయాలు మొదలయ్యాయని తర్వాత కాలంలో దేవినేని నెహ్రూ ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఈ గొడవలు బాగా ముదరటంతో 1979 అక్టోబర్లో సొంతంగా యునైటెడ్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ పేరుతో సెపరేట్ ఆర్గనైజేషన్ పెట్టుకున్నారు దేవినేని సోదరులు. అదే ఏడాది డిసెంబర్లో ఐటీఐ కాలేజ్ ఎలక్షన్స్ వచ్చాయి. అక్కడ ప్రచారం చేసి వస్తుండగా దేవినేని సోదరులపై దాడి జరిగింది. ఆ సమయంలో లా కాలేజీ వైపు వెళ్లిన నెహ్రూ తప్పించుకోగా లయోలా కాలేజ్ ఓపెన్ గ్రౌండ్లోకి వెళ్లిన గాంధీ దొరికిపోవటంతో దారుణ హత్యకు గురయ్యాడు. ఆ సమయంలో అక్కడే ఉన్న దేవినేని నెహ్రూ మరో సోదరుడు దేవినేని మురళి ఈ హత్యకు ప్రత్యక్ష సాక్షి. అన్న హత్యతో రగిలిపోతున్న దేవినేని సోదరులు ప్రతీకారం కోసం ట్రై చేస్తుండగా ఆ గొడవల్లో రంగా, నెహ్రూ ఇద్దరూ జైలుకు వెళ్లారు. విజయవాడలో రెండు గ్రూపులకు మధ్యవర్తిగా ఉండే కర్నాటి రామ్మోహన్ రావు అనే లాయర్ రెండు గ్రూపులకు రాజీ కుదిర్చారు. దీనికి నెహ్రూ ఒప్పుకున్నా మురళీ మాత్రం ప్రతీకారం కోసం ట్రై చేస్తూనే వచ్చారు. దానిలో భాగంగా తన అన్న గాంధీ హత్యలో ప్రత్యక్షంగా పాల్గొన్న వారిని మురళీ వర్గం తుడిచిపెట్టేసింది అంటారు అప్పటి చరిత్ర తెలిసిన వాళ్లు. ఈ మధ్యలో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టడం, అందులో చేరిన దేవినేని నెహ్రూ ఎమ్మెల్యే కావటం జరిగిపోయింది. మరోవైపు వంగవీటి రంగా కూడా కాంగ్రెస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలిచారు. అదే సమయంలో రంగా ఇంటికి ఫోన్ చేసి మురళి బెదిరించారు అనేవారు కూడా ఉన్నారు. వీటన్నిటి నేపథ్యంలో 1988 మార్చి 10న నెల్లూరులో లా పరీక్షలు రాసి విజయవాడ వస్తున్న దేవినేని మురళి వ్యాన్ను ట్రక్కుతో గుద్ది మురళి తేరుకునే లోపులోనే 20 మందిని ఒక్కసారిగా దాడి చేసి మురళిని, ఆయన స్నేహితులు నలుగురిని దారుణంగా నరికి చంపారు. ఆ ఘటనలో ఉన్న మురళి స్నేహితుల్లో మరో ఇద్దరు మాత్రం ప్రాణాలతో తప్పించుకున్నారు. ఆ సమయంలో రంగాకు ఆరోగ్య సమస్యలతో ఢిల్లీలో చికిత్స తీసుకుంటున్నారు అనే ఎలిబి ఉండగా ఆయన బంధువులు, అనుచరులపై మాత్రం హత్య కేసు నమోదైంది. అధికార పార్టీ ఎమ్మెల్యే సోదరుడు హత్యకు గురి కావటంతో ప్రభుత్వం ఈ కేసును సీరియస్గా తీసుకుంది. విజయవాడలో కమిషనర్ ఆఫీస్ ఏర్పాటైంది. వ్యాస్ ఐపీఎస్ ప్రధాన అధికారిగా లా అండ్ ఆర్డర్ను అదుపులోకి తేవటానికి కఠిన చర్యలు మొదలుపెట్టారు. మరోవైపు రంగా ఇమేజ్ అణగారిన వర్గాల్లో ఎంతగా పెరుగుతుందో అదే స్థాయిలో శత్రువులు పెరిగిపోతూ వచ్చారు. రంగాకు ఏ క్షణంలోనైనా ఆపద జరగొచ్చు అనే అభిప్రాయానికి బెజవాడ వాసులు వచ్చేశారు. మరోవైపు రంగా కాపునాడు మహాసభను సక్సెస్ చేశారు. దానితో గోదావరి జిల్లాలో రంగాకు ఇమేజ్ సైతం పెరిగింది. అదే సమయంలో విజయవాడలోని సున్నపు బట్టీల సెంటర్ వద్ద పేదలు తమ ఇళ్ల స్థలాల పట్టాల కోసం ఆందోళన మొదలుపెట్టారు. వారికి మద్దతుగా వెళుతున్న వంగవీటి మోహనరంగాను పోలీసులు రోడ్డుపై నిలిపివేయటంతో అక్కడికక్కడే ధర్నాకు దిగారు. అయితే ట్రాఫిక్కు అడ్డమవుతోంది అని ధర్నా స్థలాన్ని తన ఇంటికి ఎదురుగా బందర్ రోడ్డుకు మార్చారు.
తన ప్రాణాలకు రక్షణ ఇవ్వటం లేదు అంటూ వంగవీటి మోహనరంగా చేస్తున్న దీక్షకు రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ నాయకుల నుండి మద్దతు లభించింది. అయితే ఈ దీక్ష సమయంలోనే రంగాను అంతమొందించే ప్రయత్నాలు జరుగుతున్నాయి అనే పుకార్లు కూడా పెద్ద ఎత్తున మొదలయ్యాయి. దాంతో రంగా దీక్షా శిబిరంలో ఎప్పుడూ జనం ఎక్కువగానే ఉంటూ వచ్చారు. డిసెంబర్ 26న క్రిస్మస్ పండుగ ముగిసిన కారణంగా జనాలు దీక్షా శిబిరంలో పెద్దగా లేరు. ఆ సమయంలో బెంజ్ సర్కిల్ వైపు నుండి వేగంగా వచ్చి ఆగిన బస్సు నుండి అయ్యప్ప దీక్ష దుస్తుల్లో ఉన్న కొందరు వేగంగా దిగి శిబిరంపై పొగబాంబులు విసురుతూ రంగాను పాశవికంగా నరుకుతూ హత్య చేశారు. రంగా పక్కనే నిద్రపోతున్న మరో వ్యక్తిని కూడా అక్కడికక్కడే నరికి చంపారు. ఈ ఘటన తెల్లవారుజామున 3 గంటలు దాటాక జరిగింది. రంగాను హత్య చేసి బస్సులో వెళ్లిపోతున్న హంతకులను పట్టుకోవటానికి ప్రయత్నం చేసిన ఒక మూగ యువకుణ్ణి కూడా బస్సులోకి లాగి హత్య చేశారు దుండగులు. రంగా హత్యతో విజయవాడ భగ్గుమంది. రంగా అభిమానులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. అప్పుడు జరిగిన గొడవల్లో ఆ రోజుల్లోనే 100 కోట్లకు పైగా ఆస్తి నష్టం జరిగింది. 40 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు అని చెబుతుంటారు. 2 నెలల వరకు విజయవాడలో కర్ఫ్యూ పెట్టారు. 100కు పైగా పోలీస్ జీపులు, 600 పైన వాహనాలు ధ్వంసమయ్యాయని వార్తా కథనాలు ప్రసారమయ్యాయి. రంగాను హత్య చేసింది ఎవరు? ఈ ప్రశ్న ఇప్పటికీ ఒక రహస్యంగానే మిగిలిపోయింది. రంగా వర్గం దీనిని దేవినేని నెహ్రూ వర్గం చేసిన హత్యగా చెబుతుంటారు. మరికొంతమంది రంగా సన్నిహితులు దీని వెనుక నాటి ప్రభుత్వం హస్తం ఉందని చెబుతారు. కానీ ఏదీ స్పష్టంగా తెలియరాలేదు. ఈ హత్య కారణంగా అజ్ఞాతంలోకి వెళ్లిన దేవినేని నెహ్రూ తర్వాత పోలీసులకు లొంగిపోగా అప్పటి హోంమంత్రి కోడెల శివప్రసాద్ తన పదవికి రాజీనామా చేశారు. ఈ కేసులో పోలీసులు A1గా విజయవాడకు చెందిన అబ్బులు అనే వ్యక్తిని చేరిస్తే అందులో కుట్రదారునిగా దేవినేని నెహ్రూను A2గా నమోదు చేశారు. అయితే అప్పటికే దేవినేని మురళీ హత్యలో కేసులు ఎదుర్కొంటున్న వంగవీటి వర్గం, దేవినేని వర్గం కూర్చొని రాజీకి రావటంతో రెండు వర్గాలు ఒకరిపై నమోదు చేసిన కంప్లైంట్లను వెనక్కు తీసుకున్నారు. ఇది స్వయంగా దేవినేని నెహ్రూ అనంతర కాలంలో చెప్పుకొచ్చారు. దానితో రంగా మర్డర్లో కేసులు ఎదుర్కొంటున్న నిందితులు అందరూ సాక్ష్యాధారాలు లేని కారణంతో బయటకు వచ్చేశారు. వారిలో కొందరు తర్వాత కాలంలో రాజకీయాల్లో కూడా ఎదిగారు. ఈ కేసులో ఎదుర్కొన్న వారు మాత్రమే కాకుండా కనిపించని వ్యక్తులు పెద్ద స్థాయిలో వేసిన పథకమే వంగవీటి రంగా హత్య అని ఇప్పటికీ బెజవాడ వాసుల నమ్మకం.